హాయ్ అండి, welcome back to our channel. ముందుగా నేను మీకు అందరికీ సారీ చెప్పాలి, ఎందుకంటే ఈ వీడియో నేను కాస్త లేట్గా పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఈ వీడియో ఎప్పుడు పెట్టాలి అంటే, ఇప్పుడు ఇందాక ఇంతకు ముందు నేను ఒక రెండు వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఆ రెండు వీడియోల కంటే ముందు ఒక వీడియో పెట్టాను. ఏంటంటే మనం చేసే ఇంటి పనుల్లో మన పిల్లల్ని involv చేసుకోవాలి అని చెప్పేసి. ఆ వీడియో తర్వాత నెక్స్ట్ పార్టే ఇదనమాట. అంటే మనం పిల్లల్ని మనం చేసే పనుల్లో involv చేసుకొని వాళ్ళకి అన్నీ నేర్పించాలి అనే ఏ ఉద్దేశంతో నేను ఆ వీడియో చేశాను. నేను అప్పుడప్పుడు అన్ని పనుల్లో పిల్లల్ని involv చేసుకుంటూ ఉంటానన్నమాట. ఏ పనైనా అవ్వనివ్వండి, ఇంటి పని, ఇలా గార్డెన్ వర్క్ ఏదైనా వాళ్లకు నేర్పిస్తూ ఉంటే వాళ్ళకి తెలుస్తుంది అనే ఉద్దేశంతో దాని నెక్స్ట్ పార్టే ఇదనమాట. దా అది పెట్టిన తర్వాత ఇది పెట్టాల్సింది, కాకపోతే కాస్త లేట్ అయ్యి ఈ పండగ బిజీ, మాకు బట్టల షాప్ ఉంది కదా, ఆ బట్టల షాప్ ఉండడం వల్ల దసరాకి ఒక four five days business full ఉండి రష్ ఉండడం వల్ల నేను వాయిస్ ఓవర్ ఇచ్చి ఈ వీడియో పెట్టలేకపోయాను. అందుకు ఇప్పుడైతే పెడుతున్నానన్నమాట. ఆ వీడియోలో నేను ఈ మొక్కలన్నీ నాటుకున్నాను. ఇంక అప్పటికే చీకటి అయిపోయిందనమాట. అవి ఇంకా నేను ఎలా సర్దుకున్నాను, ఎలా పెట్టుకున్నాను గార్డెన్లో అనేది ఈ వీడియో. యాక్చువల్గా ఆ రోజు ఆ వీడియోలో మా బాబు హెల్ప్ చేసినాడు. లాస్ట్ డే అంటే ఈ వీడియో షూట్ చేయడానికి వెనకటి రోజు ఆ వీడియోలో హెల్ప్ చేసినాడు. ఇవాళ పాపం వాడికి ఫుల్ ఫీవర్, అంటే హాస్టల్ నుంచి వచ్చి ఒక టూ డేస్ అయింది కదా, సడన్గా ఫుడ్, క్లైమేట్, వాటరు అవన్నీ చేంజ్ అయ్యిండేదానికి వాడికి ఫుల్ చలి జ్వరం వచ్చేసింది. అక్కడ స్కూల్లోనే ఉండింది ఒక రోజు ముందు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైంది ఫీవర్ పాపం వాడికి. సరేలే అందుకు వద్దులే నాన్న, నువ్వు నిన్న హెల్ప్ చేసినావు కదా మొత్తం మట్టి అవన్నీ తీసుకురావడానికి, ఇంక ఈరోజు ఏమీ వద్దులే, అన్నీ నేను చేసుకుంటాను, జస్ట్ నాకు ఈ వీడియో తీసిపెట్టు అని చెప్తే సరే అని చెప్పి ఈ వీడియోస్ అన్నీ పాపం వాడే తీస్తున్నాడు. నేను వన్ బై వన్ అన్నీ ఇలాగైతే సర్దుకుంటున్నాను మొత్తం అన్ని మొక్కలు నాటినవన్నీ. రాను రాను మొక్కలు ఎక్కువైపోతున్నాయి, పెట్టుకోవడానికి ప్లేస్ తక్కువైపోతుంది అనమాట నాకు. ఆ మొక్కలు పిచ్చి అనేది ఒక వ్యసనంలాగా అయిపోతుంది కదా అందరికీ, ఎవరికైనా అవ్వనివ్వండి. గార్డెనింగ్ అనేది ఒక మొక్క రెండు మొక్కలతో మొదలై ఇంకా ఆగదు, అది ఒక వ్యసనంలాగా కంటిన్యూగా అవుతూనే ఉంటుంది. ఇక్కడ నేను రాత్రి నాటిండేవి అంటే లాస్ట్ డే నాటిండే మొక్కలన్నీ లైన్గా ఇలాగైతే పెట్టుకున్నాను కింద. ఎందుకంటే కింద పెట్ పెట్ట డైరెక్ట్ గ్రో బ్యాగ్స్ అలాగే పెడితే మట్టిలో బాగుండదు అని చెప్పేసి కింద ఒక కవర్ వేసి వాటిపైన గ్రో బ్యాగ్స్ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి కుండ, సైడ్కు ఉండే కుండని ఇక్కడ జరుపుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ వర్షం నీళ్ళు పడుతున్నాయి అన్నమాట. పైనుంచి షెడ్ ఉంది, ఆ షెడ్ నుంచి వర్షం పడినప్పుడు కింద వేస్ట్గా కారిపోతున్నాయని చెప్పేసి ఆ కుండని జరిపి ఆ వాటర్ అంతా కలెక్ట్ అవ్వడానికి ఆ కుండను అక్కడ జరిపి పెట్టాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకా కొన్ని మొక్కలైతే పెట్టుకోవడం మిగిలిపోయింది. ఇది యాక్చువల్గా ఏమంటారు, కాగడాల మొక్క అని ఇచ్చినాడు. కాకపోతే నాకు కాస్త డౌట్ ఉంది, ఇది కాగడాల మొక్క కాదేమో, విరజాజి మొక్క అని చెప్పేసి. ఇంకా అది పెరిగి పెద్దయి పువ్వులు పూస్తే కానీ తెలీదు. కాబట్టి ఇంకా సరే అని చెప్పి తెచ్చుకున్నాను కాబట్టి పెట్టేసుకుంటున్నాను దాన్ని. ఏ మొక్క అయితే ఏముంది, మనకు కావాలి మొక్కలు అంతే అనే పాయింట్ పైన ఇలా మిగిలిండే మొక్క అది పెట్టేశాను. నెక్స్ట్ నాకు పక్కింటక్క మొక్కలు ఇచ్చారు కదా, డ్రాగన్ మొక్క, అలాగే షో మొక్క, మీ స్పైడర్ మొక్క, వాటిని కూడా పెట్టాను. అలా పెడుతూ ఇంకా సర్దుతూ ఉంటే నా తోటలో ఎక్కడి నుంచి వచ్చాయో తెలీదు ఇవి రెండు. వీటి పేర్లు నాకు తెలియదు యాక్చువల్గా. షో మొక్కలు ఇవి. ఇవి రెండు దొరికాయి. ఎంత హ్యాపీగా ఉందో ఇవాళ నాకైతే ఒక టూ డేస్ నుంచి చాలా హ్యాపీగా ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా మొక్కలు అన్నీ వచ్చేస్తున్నాయి నాకు ఫ్రీగా అని చెప్పేసి. వాటిని చూద్దాం ఇవి ఎలా పెరుగుతాయో అని చెప్పేసి ఒక చిన్న పాట్ ఉంటే నా దగ్గర వాటిలో విడివిడిగా పెట్టాను. నాకు ఇవి రెండు వేరు వేరు మొక్కలు అని డౌటు, అందుకు ఒకే ఎలాగ ఒకే చోట పెట్టకుండా రెండు వేరు వేరు చోట్లయితే పెడుతున్నాను. పెరిగే కొద్దీ మళ్ళీ వేరే దాంట్లోకి షిఫ్ట్ చేద్దాము అని చెప్పేసి. ఇదైతే మాది మల్లెపూల చెట్టు. ఇది ఒక వేరే రకం అనమాట. అంటే గులాబీ పువ్వుల్లాగా డబల్ పూస్తుంది, అంటే పైన వస్తుంది కింద వస్తుంది. ఈసారి సీజన్ అయిపోయింది ప్రస్తుతానికి. ఈసారి పువ్వులు పూసినప్పుడు మీకు చూపిస్తాను. పక్కన అంటు పెట్టింటనమాట, ఎక్స్ట్రాగా పెంచుకోవాలి, ఇక్కడ ఎందుకో సరిగా పెరగడం లేదు, గ్రో బ్యాగ్లో పెట్టి కట్ చేస్తూ అప్పుడప్పుడు ఎరువు ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి గ్రో బ్యాగ్లో పెట్టుకోవాలి అని చెప్పేసి దాన్ని కలెక్ట్ చేసుకున్నాను. అలాగే విరజాజి మొక్క, మా పూల చెట్టు చాలామంది చూసే ఉంటారు, నేను షార్ట్స్లో పెట్టా. ఒక రోజుకి దాదాపు హాఫ్ కిలో దాకా పూస్తుంది. అవి కూడా ఎక్స్ట్రా మొక్క ప్రాపగేట్ చేద్దాము అనే ఉద్దేశంతో వాటిని కట్ చేసి బ్రాంచెస్ తెచ్చుకున్నాను. అన్నీ అన్నీ కలెక్ట్ చేసి ఇక్కడ ఒక చోట పెట్టుకొని వన్ బై వన్ అయితే పెట్టుకుంటున్నాను మొక్కలన్నీ. ఫస్ట్ ఆ కిచెన్ స్పైడర్ మొక్క అయితే పెట్టేశాను. మళ్ళీ నెక్స్ట్ విరజాజి మొక్కలు ఇవి బ్రాంచెస్ వాటన్నిటిని తీసుకొని వన్ బై వన్ వాటిని కూడా పెట్టేసుకుంటున్నాను. ఇవి వర్షాలు ఇప్పుడు బాగా పడుతున్నాయి కాబట్టి బాగా నాటుకుంటాయి అనే ఉద్దేశంతో పెడుతున్నాను. ఆల్రెడీ మల్లెపూల అంటుకైతే వేర్లు ఉన్నాయి చూసారా, రూట్స్ అంటు కట్టిండింది ఇది. ఆ రూట్స్ ఉన్నాయి కాబట్టి ఇదైతే ఖచ్చితంగా బ్రతుకుతుందని అనుకుంటున్నాను. ఇలా వన్ బై వన్ బకెట్స్లో మొత్తం మట్టి నింపి, నా దగ్గర ఖాళీ బకెట్లు ఉన్నాయి, ఫస్ట్ గ్రో బ్యాగ్లో పెడదాం అనుకున్నాను. మళ్ళీ బకెట్స్ ఉన్నాయి కదా, గ్రో బ్యాగ్స్ వేటికైనా వేరే వాటికి యూజ్ అవుతాయి అని చెప్పేసి ఇలా బకెట్స్లో మట్టి నింపి వాటిలో అయితే జస్ట్ ఇలా పెట్టేస్తున్నాను. వర్షాలు బాగా రెగ్యులర్గా పడుతున్నాయి అని చెప్పేసి.
ఇది వచ్చేసి ఇంకొకటి పాత బకెట్. ఇందులో మల్లెపూలు అంటూ పెట్టిండి, యాక్చువల్గా వచ్చిండింది. ఫస్ట్ ఏం చేసామంటే ఈ బకెట్లో ఆ మొక్క వేరే చోటు ఉండింది, దాన్ని ఈ మొక్క బాగా ఉండే మొక్కని దీంట్లోకి షిఫ్ట్ చేశాను. అదే నా మిస్టేక్, అందుకే చెడిపోయింది. అదేం మిస్టేక్ అంటే ఈ బకెట్లో మట్టి నింపేటప్పుడు మా అత్త వచ్చేసి అన్ని టెంకాయ చిప్పలు అవి ఇవి అన్నీ వద్దంటే కూడా చెప్పకుండా వినకుండా ఇలా పెట్టారనమాట. వాటిని అన్నిటిని వేసి అది వాటర్ పోక కుళ్ళిపోయింది, మొత్తం కుళ్ళిపోయి ఆ బకెట్ చెడిపోయి మొత్తానికైతే పగిలిపోయింది. ప్లస్ ఎక్స్ట్రాగా నా మల్లె మొక్క కూడా చనిపోయింది. అందుకే ఇంక ఈసారి అలా ఏం పెట్టకుండా ఓన్లీ మట్టి మాత్రమే వేసి, నా దగ్గర కాస్త కంపోస్ట్ అవన్నీ ఉంటే వేసి ఇలా సపరేట్గా అయితే వేరే బకెట్లో పెడుతున్నాను. ఇంతకుముందు పెట్టిన మల్లె మొక్క అయితే చాలా బాగుండింది. అది ఇంతింతలా మొగ్గలు పూసేవి. నాకు చాలా బాధ అనిపించింది ఆ మొక్క చనిపోయినందుకు. ఇంకా సరే మనం ఏం చేయలేం దానికి అని చెప్పేసి ఈసారి పెట్టుకునేవన్నా బాగా కేర్ తీసుకొని పెట్టుకోవాలి, జాగ్రత్తలు తీసుకొని అని చెప్పి ఇలా మిగతా మల్లె మొక్కల్ని అన్నిటినీ ఇలా పెట్టుకొని వాటిని వేరే చోట పక్కన అంటే ప్లేస్ ఉండే చోట వన్ బై వన్ ఇలా షిఫ్ట్ చేస్తున్నాను. ఈరోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎన్ని మొక్కలు నాటానంటే నేను దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు మొక్కల దాకా నాటుకున్నాను. గులాబీ మొక్కలే పది మొక్కలు అనమాట. మళ్ళీ ఎక్స్ట్రాగా నాకు నా తోటలో దొరికినవి, కొత్త మొక్కలు పెట్టిండేవి అన్నీ చాలా హ్యాపీగా ఉంది. ఇవి డ్రాగన్ మొక్కలు, వీటిలో పెడుతున్నాను. యాక్చువల్గా గార్డెనింగ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. హెల్త్ బెనిఫిట్స్, అలాగే మనకి ఏం టెన్షన్లు, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా హెల్త్ సమస్యలు ఉన్నా క్యూర్ అవుతాయి. ఎందుకంటే ఈ గార్డెనింగ్ అనేది కూడా ఒక ఎక్సర్సైజ్ లాంటిదే. అవి ఎత్తడము, కుండీలు దించడము, అక్కడికి ఇక్కడికి ఇక్కడికి షిఫ్ట్ చేయడము, ఇవన్నీ కూడా ఒక ఎక్సర్సైజ్ లాగా పనిచేస్తాయి అని నా ఉద్దేశము. బాగా మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అలాగే మనకి ఏదున్నా ఇబ్బందులున్నా, టెన్షన్స్ ఉన్నా మర్చిపోతుంటాము. ఆ మొక్కలు బాగా హెల్తీగా పెరుగుతుంటే వాటిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంటాం కదా. ఈ ఇప్పుడు పెడుతున్న డ్రాగన్ మొక్కలు వచ్చేసి నా దగ్గర ఆల్రెడీ పాత మొక్కలు అన్నమాట. వాటిని ఇందులో పెడుతున్నాను. మొత్తానికైతే ఇప్పుడు ఒక ఆరు మొక్కల దాకా డ్రాగన్ మొక్కలే పెట్టేశాను చూసారా, సపరేట్ సపరేట్. ఈ గ్రో బ్యాగ్స్ వచ్చేసి నేను పెడుతున్న గ్రో బ్యాగ్స్, మొక్కలు పెడుతున్న grow bags fifteen into fifteen grow bags. ఇవి నేను అన్నీ మీషోలో తెప్పించుకున్నాను. యాక్చువల్గా నా లాస్ట్ వీడియో దీనికంటే వెనక పెట్టిన వీడియో అదే, మొత్తం డీటెయిల్గా ఉంది, మీకు వీలైతే చూడండి. అన్ని గ్రో బ్యాగ్స్, ఈ టబ్స్ కూడా ఇప్పుడు మీకు కనిపిస్తున్న గ్రీన్ టబ్స్ కూడా నేను మీషోలోనే తెప్పించుకున్నాను. ఫుల్ వీడియో పెట్టాను, మీకు వీలైతే చూడండి. ఇక్కడ నేను ఈ టబ్స్లో మరువము, దవనం అంటే మల్లెపూలల్లో పెట్టి కడుతుంటారు, చాలామందికి ఐడియా ఉంటుంది ఆ దవనం అనమాట. ఇదిగోండి ఆ దవనంని మరువంని ఇలా సపరేట్. యాక్చువల్గా ఒక్క మరువం మొక్కతో నేను ఐదు మొక్కలు చేసుకున్నాను. ఇలా దవనము, మరువము అన్ని మొక్కలు మొత్తం ఇలా పెట్టేసి నీట్గా పెట్టేసుకున్నాను. ఫుల్ సాటిస్ఫై అయ్యింది నాకు ఇవాళ వర్క్.
మొత్తానికి ఒక త్రీ డేస్ తర్వాత అయితే నా వర్క్ అంతా కంప్లీట్ అయ్యింది. మూడు రోజులుగా ఈ పనంతా చేస్తూనే ఉన్నాను. మిగిలిపోయిన మిగిలిపోయిన మట్టిని అన్నిటినీ ఇంకా బ బకెట్లలో ఎత్తి ఇదంతా క్లీన్గా నీళ్లు కొట్టేసి, వాటర్ కొట్టేసి క్లీన్గా చేసుకున్నాను. ఇప్పుడు సాటిస్ఫై అయ్యింది నాకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత. మొత్తం ఎక్కడుండే మొక్కలు అన్నీ నీట్గా సెట్ చేసుకున్నాను అనమాట. మీకు వీడియో కనుక నచ్చింటే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా ఇంకా మరిన్ని వీడియోస్ నేను నా ఛానల్లో పెట్టడానికి ట్రై చేస్తాను. మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు stay tune, bye, happy gardening. ఇలా చూసారా, ఇలా పెట్టుకుంటే ఆ హ్యాపీనెస్, ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. నేను ఇదంతా చేసేలోపు నేను పడ్డ మూడు రోజులు కష్టం అంతా మర్చిపోయాను. అంత బాగా హ్యాపీగా ఉంది.